ఉద్యమంలో మహిళలందరినీ భాగస్వామ్యం చేసే విధంగా మన పోరాటాలు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వాలు మొత్తం బీజేపీ ప్రభుత్వం గుళ్ళు, గోపురాలు, పూజలు, పునస్కారాల వైపు మనం తిప్పుతా ఉన్నది, మూఢ నమ్మకాల వైపు తిప్పుతా ఉంది. మనం ఏం చేయాలి? మనకు ఆహార భద్రత కల్పించాలి, ధరలు తగ్గించాలి, మహిళలకు భద్రత కల్పించాలి, మహిళపై జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులను అరికట్టాలి, ఉపాధి కల్పించాలి, గ్రామ గ్రామాన కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయాలి అని మనం నినదించాలి. మన పోరాటాలు ఆ రకంగా రూపొందించుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. జస్టిస్ పున్నయ్య గారి కమిషన్ సిఫారసులో ఏం చెప్పాడో తెలుసా? ఆయన ప్రతి నెల పౌర హక్కుల దినోత్సవంగా రూపొందించాలి. మహిళల పైన వేధింపులు జరుగుతూ ఉన్నాయి, అంటరానితనానికి గురవుతా ఉన్నారు, లింగ వివక్షతకు గురవుతా ఉన్నారు. కాబట్టి ప్రతి నెలలో ఒక రోజు పౌర హక్కుల దినోత్సవంగా నిర్వహించాలి అంటే ఆ ఒక్క రోజు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా లింగ వివక్ష పైన అంటరితనానికి అంటరానితనానికి వ్యతిరేకంగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలి, అవగాహన కల్పించాలి. కల్పించినప్పుడే ఇవన్నీ తగ్గడానికి అవకాశం ఉంటాయని జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులో స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే నిన్నగాక మొన్న షాద్నగర్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రమీజాబీ మీద సామూహిక అత్యాచారం జరిగింది. నల్గొండ జిల్లాలో మరియమ్మ మీద అట్లనే దళిత మహిళ ఆమె మీద దాడి చేశారు. నిన్నగా ఈ మధ్యన వారం రోజుల క్రితం షాద్ నగర్ లో ఒక దళిత మహిళ దొంగతనం చేసిందని కేసు పెట్టి ఇష్టానుసారంగా బూటకాలతో తన్నారు. ఎక్కడి అన్యాయం ఇది? మనందరం ఎదిరించొద్దా? అట్లాంటి మహిళల పట్ల ఎవరు పోరాటం చేస్తా ఉన్నారు? ఎవరుంటున్నారంటే ఐద్వా మహిళా సంఘం. ఆ రకంగా మనందరం కూడా ఐక్యంగా ఏ ఇక్కడ ఏ సమస్య వచ్చినా మనం మనం ఉండాలి. ఆ సమస్య పరిష్కరించే విధంగా ఇప్పటికే అనేక మంది చాలా మంది మన గురించి ఐద్వా గురించి చర్చించుకుంటున్నారు. ఎందుకు చర్చించుకుంటున్నారంటే నల్గొండలో ఇస్మాతునిసా అని ముస్లిం అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా పేద కుటుంబంలో అమ్మాయి చేపల పొట్లాలు అమ్ముకుంటుండే ఒక అతను పిలిచి అత్యాచారం చేసి చంపేసి చేపల చుట్టి మురికాలువలో వేసేసింది. వాడు పెద్ద రౌడీ షీటర్. వేస్తే ఎవ్వరు కూడా రాలే అక్కడికి. భయపడే రౌడీ షీటర్కి భయపడి ఎవ్వరు రాలేదు. మన ఐద్వా మహిళా సంఘం ఒక్క సంఘం పోయి పోలీస్ స్టేషన్ ముందుకు వచ్చున్నాం. వాడిని అరెస్ట్ చేస్తారా చేయరా? చేయకపోతే నీ పోలీస్ స్టేషన్ పేరు తీసుకొచ్చి చట్టాన్ని తీసుకొచ్చారని అమలేది? అమలు మాత్రం తర్వాత అని మాట్లాడుతున్నారు. అసలు జనగణన చేయమంటే చేయట్లేదు. జనగణన చేసిన తర్వాత అమలు చేయాలంటే జనగణన ఐదు సంవత్సరాలు పడుతుంది, దాని మొత్తం లెక్కలు తీసేసరికి ఐదు సంవత్సరాలు పడుతుంది. మొత్తం వాళ్ళు అమలు చేయాలంటే మళ్ళీ దాదాపు పది పదిహేను సంవత్సరాలు పడుతుంది. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మేము ఏం చెప్తున్నాం, వెంటనే అమలు చేయాలి. అమలు చేసి మహిళలకు విధాన నిర్ణయాల్లో భాగస్వామ్యం కల్పించాలి. కల్పించినప్పుడే ఇలా ఆహార భద్రత గురవుతా ఉన్నారు, పేదరికం పెరిగిపోతా ఉంది, దేశవ్యాప్తంగా నిరుద్యోగం పెరిగిపోతా ఉంది, ఆర్థిక అసమానతలు పెరిగిపోతా ఉన్నాయి, మహిళపైన లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ మాట్లాడటానికి ఇవన్నీ మాట్లాడటానికి ప్రధానమైన చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్స్ కల్పించాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పోరాటం చేస్తుంది. అందుకే మనం కింది దాకా తీసుకుపోవాలి. అవసరమైతే.